భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సియుటిఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి మాట్లాడుతూ, అనతి కాలంలోనే ప్రజల మన్ననలు పొందుతూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ, ప్రజా సమస్యలను వెలికితీస్తూ అత్యంత వేగవంతంగా వార్తలు ప్రచారం చేస్తున్న టీవీ త్రిబుల్ నైన్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు మరియు ఇల్లందు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ జీవించాలని ఆయన కోరారు.
నా పేరు షేక్ యాకుబ్ షావలి, Trade Union Centre of India T U C I Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి, ఇల్లందు. టీవీ త్రిపుల్ నైన్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అట్లనే టీ టీవీ త్రిపుల్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అత్యంత వేగంగా టీవీ త్రిపుల్ నైన్ ఈ రాష్ట్రంలో ప్రేక్షకుల సమస్యలు కానివ్వండి, వీక్షకులకు కానివ్వండి, ప్రజా సమస్యల మీద అత్యంత తొందరగా ప్రజలకు చేరవేసే దాంట్లో అటు ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ వారధిగా నిలుస్తున్న టీవీ త్రిపుల్ నైన్ యాజమాన్యానికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. టీవీ త్రిపుల్ నైన్ ద్వారా ఇల్లందు కార్మిక వర్గానికి, జిల్లా కార్మిక వర్గానికి ప్రధానంగా విజ్ఞప్తి చేయదలిచాం. ఈ కొత్త సంవత్సరంలో Trade Union Centre of India ఈ రెండు రా తెలుగు రాష్ట్రాల్లో నూతనంగా ఆవిర్భవించింది. దేశంలో ఉన్నటువంటి పద్నాలుగు రాష్ట్రాల్లో Trade Union Centre of India చాలా నిజాయితీగా కార్మికుల హక్కుల పట్ల, సమస్యల పట్ల నిరంతరం పోరాడుతూ ఉంది. మరి గతంలో మా సంస్థని ఆదరించినట్టుగా టీయూసీ అనే కొత్త సంఘం కాకుండా కార్మిక తరఫున ప్రశ్నించేటువంటి గొంతుకల్ని, నాయకుల్ని, వారి పనితీరుని ఆదరించాలని, టీయూసీఐకి అండగా నిలవాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా గవర్నమెంటు ఈ అనేక వాగ్దానాలు తన అధికారంలోకి వచ్చేటువంటిప్పుడు చేసింది. ఆ వాగ్దానాల అమలు కోసం కార్మికుల్ని సిద్ధం చేయడం కోసం పోరాటాల వైపు తీసుకుపోవాలని, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, కార్మికులకు ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయాల్సిందిగా Trade Union Centre of India T U C I నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదులో మంచి జరగాలని కోరుకుందాం. ప్రధానంగా యువతకు మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చెడు అలవాట్లకు, మందు బాని బానిసలతో పాటు అనేక మందిని ఇబ్బంది పెట్టేటువంటి పని చేయొద్దని, పూర్తిగా మద్యపానాన్ని, చెడు వ్యసనాలని ఈ జనవరిలో జనవరి ఫస్ట్ రోజున వాటిని వెనక్కి కొట్టాలని, అట్లాంటి వాటికి ప్రయారిటీ ఇవ్వొద్దని, అవి మనందరినీ దూరం చేస్తాయని, చెడు మార్గాన్ని చూపిస్తాయని దాన్ని వ్యతిరేకించాలని Trade Union Centre of India తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.